నిత్యము ఆరాధనకు నాధారమా, స్తోత్ర బలులు నీకే అర్పించద యేసయ్యా. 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 స్తోత్ర బలులు నీకే అర్పించద యేసయ్యా. నిత్యము ఆరాధనకు నాధారమా, స్తోత్ర బలులు నీకే అర్పించద యేసయ్యా.
రాజా
జగమెరిగిన నా యేసు రాజా, రాజా జగమెరిగిన నా యేసు
నా యేసు రాజా, నా యేసయ్యా, నా యేసయ్యా, నా హృదయము నీ వైపే ఎత్తుకుంటున్నాను.
స్తోత్రం, జగమెరిగిన నా
నాకు నువ్వే ముఖ్యం, నాకు నువ్వే మెయిన్, నాకు నువ్వే మొదట. నీవే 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 నీవే. నీవు కాక మరి ఏది నాకు ఎక్కువ కాదు. నాకు ఘనమైన వాడివి, ముఖ్యమైన వాడివి, శ్రేష్టమైన వాడివి నా యేసయ్యా నువ్వే, నా యేసయ్యా నువ్వే. నా ఆర్తధ్వని వినువాడా, ప్రార్థన ఆలించువాడా, నన్ను బలపరచువాడా, ప్రశాంతతను, ధైర్యమును, సంతోషమును, జ్ఞానమును, అభిషేకమును నాకిచ్చువాడా, నా బ్రతుకు సార్థకము చేయువాడా, నన్ను పుట్టించినవాడా, నిర్మించినవాడా, నాకై ప్రాణం పెట్టినవాడా, నన్ను కన్నవాడా, కొన్నవాడా, కోరుకున్నవాడా, నిరంతరం నన్ను దృష్టిస్తున్నవాడా, నువ్వే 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 నాకు ముఖ్యం. హల్లెలూయా.
ఆరాధన నీకయ్యా, ఆరాధన నీకేనయ్యా, స్తోత్రమయ్యా. స్తుతి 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 స్తుతి.
నీకంటే ఎక్కువగా నా హృదయంతో దేన్ని కనపరచను ప్రభువా.
స్తోత్రమయ్యా.
నా హృదయం ఏ మనిషి వైపు నేను తిప్పను, నాకు అక్కర్లేదు.
యేసయ్యా,
మనుష్య బంధాలన్నీ తాత్కాలికమని నెరుగుదును. అక్షయ అనుబంధం నీతోనే, శాశ్వత అనుబంధం నీతోనే. జీవములోనూ జీవితంలోనూ మరణంలోనూ కూడా నన్ను విడిపోకుండా, నన్ను ఎడబాయకుండా కాచుకునేవాడివి నీవే. నీతోనే నా మనస్సు, నా హృదయము, నా ప్రాణము ముడిపడునుగాక. కనికరించు, నాకు చింత లేదు నా తండ్రి, నాకు నువ్వు ఉన్నావుగా.
నాకు చింత లేదు నా తండ్రి, నాకు నువ్వు ఉన్నావు.
కూర్చున్నా, లేచినా, నడిచినా, నేను ఎక్కడున్నా, ఏ స్థితిలో ఉన్నా నాకు నువ్వు ఉన్నావుగా, నాకు నువ్వు ఉన్నావుగా.
కూర్చున్నా, లేచినా, నడిచినా, నేను ఎక్కడున్నా, ఏ స్థితిలో ఉన్నా నాకు నువ్వు ఉన్నావుగా, నాకు నువ్వు ఉన్నావుగా.
నా దృష్టి అంతా నీ మీదే ఉండునుగాక.
నా దృష్టి అంతా నీ మీదే ఉండునుగాక.
స్తోత్రం.
నా పూర్ణ హృదయంతో నిన్ను ప్రేమించుదునుగాక.
నా పూర్ణ హృదయంతో నిన్ను ప్రేమించుదునుగాక.
ఆమేన్.
నీకే కృతజ్ఞతలు చెల్లిస్తూ
నీకే కృతజ్ఞతలు చెల్లిస్తూ
స్తోత్రం.
యేసునామములో నాతో మాట్లాడినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ, అటు ఇటు చంచలంగా తిరుగుతున్న నా హృదయాన్ని స్థిరపరిచి నీలో నిలపమని, ఆ బలాన్ని నాకు నువ్వు దయచేయమని నేను మళ్ళీ కోరుకుంటున్నా.
యేసునామములో నాతో మాట్లాడినందుకు నీకు వందనాలు. అటు ఇటు చంచలంగా తిరుగుతున్న నా హృదయాన్ని స్థిరపరచు, నీలో నిలపమని, ఆ బలాన్ని నాకు నువ్వు దయచేయి.
నా పూర్ణ హృదయంతో నిన్నే ప్రేమించాలి,
నేను మళ్ళీ కోరుకుంటున్నాను, నా పూర్ణ హృదయంతో నిన్నే ప్రేమించాలి,
ఆమేన్.
నా పూర్ణ మనసుతో నిన్నే ప్రేమించాలి, నా పూర్ణ ఆత్మతో నిన్నే ప్రేమించాలి, నా పూర్ణ వివేకంతో నిన్నే ప్రేమించాలి, నిన్నే సేవించాలి.
నా పూర్ణ మనసుతో నిన్నే ప్రేమించాలి, నా పూర్ణ ఆత్మతో నిన్నే ప్రేమించాలి, నా పూర్ణ వివేకంతో నిన్నే ప్రేమించాలి, నిన్నే సేవించాలి.
ఆమేన్.
తర్వాత నా పొరుగువాణ్ణి.
తర్వాత నా పొరుగు
స్తోత్రం.
నాకు కృపని ప్రభు.
నాకు కృపని
పనికి మాలిన నన్ను ఆకర్షిస్తున్నాయి,
పనికి మాలిన నన్ను ఆకర్షిస్తున్నాయి,
యేసయ్యా,
మోసపూరితమైనవి నన్ను ఆకర్షిస్తున్నాయి,
మోసపూరితమైనవి నన్ను ఆకర్షిస్తున్నాయి,
యేసయ్యా.
అల్పమైన లోక ప్రేమలు నన్ను ఆకర్షిస్తున్నాయి.
అల్పమైన లోక ప్రేమలు నన్ను ఆకర్షిస్తున్నాయి.
సైతాను మాయ చూపించి భ్రమ పెడుతున్నాడు నన్ను.
సైతాను మాయ పెడుతున్నాడు నన్ను.
చెప్పు, ప్రార్థన చేయి దేవునికి.
చెప్పు, ప్రార్థన చేయి దేవునికి.
సాతాను మాయ చూపించి మాయ చూపించి నన్ను ప్రలోభ పెడుతున్నాడు, మాయ పుచ్చుతున్నాడు.
సాతాను మాయ చూపించి మాయ చూపించి నన్ను ప్రలోభ పెడుతున్నాడు, మాయ పుచ్చుతున్నాడు.
నన్ను మోసపోనియొద్దు తండ్రి, నన్ను మోసపోనియొద్దు తండ్రి.
మోసపోనియొద్దు తండ్రి, నన్ను మోసపోనియొద్దు తండ్రి.
అల్పమైన వాటి వైపు నా ప్రాణాన్ని లాగనియొద్దు తండ్రి.
అల్పమైన వాటి వైపు నా ప్రాణాన్ని లాగనీయొద్దు తండ్రి.
నా హృదయం నువ్వు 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 ఆక్రమించుకో
హృదయం నువ్వు ఆక్రమించుకో
అయ్యా. మనుష్య ప్రేమలు నన్ను గెలవనియొద్దు, లోకాకర్షణలు నన్ను గెలవనియొద్దు.
మనుష్య ప్రేమలో నన్ను గెలవనియొద్దు, లోకాకర్షణ నన్ను గెలవనియొద్దు.
వాడు వాడు నిత్యము నా మీద దాడి చేస్తూ నన్ను లాగ చూస్తున్నాడు, చెరబట్ట చూస్తున్నాడు.
వాడు వాడు నిత్యము నా మీద దాడి చేస్తూ నన్ను లాగ చూస్తున్నాడు, చెరబట్ట చూస్తున్నాడు.
మనుషుల తీయని మాటలు నన్ను మోసగించనియొద్దు ప్రభు, నన్ను మోసగించనియొద్దు ప్రభు, నన్ను మోసగించనియొద్దు.
మనుషుల తీయని మాటలు మోసగించనియొద్దు ప్రభు, నన్ను మోసగించనియొద్దు ప్రభు, నన్ను మోసగించనియొద్దు.
మనుషుల తీయని లాలన అబద్ధపు మాటలు నన్ను ఆకర్షించనియొద్దు ప్రభు, నన్ను ఆకర్షించనియొద్దు,
మనుషుల తీయని లాలన అబద్ధపు మాటలు నన్ను ఆకర్షించనీయొద్దు ప్రభు, నన్ను ఆకర్షించనీయొద్దు, ఆకర్షించనీయొద్దు.
నన్ను నీ మాటలు ఆకర్షించాలి, నేను నీ ప్రేమలో ఉండాలి.
నన్ను నీ మాటలు ఆకర్షించాలి, నేను నీ ప్రేమలో ఉండాలి.
దయచేసి నేను ఇతరులను ఆకర్షించొద్దు, ఇతరులు నన్ను ఆకర్షించొద్దు.
దయచేసి నేను ఇతరులను ఆకర్షించొద్దు, ఇతరులు నన్ను ఆకర్షించొద్దు.
మేమంతా కలిసి నీ వైపు ఆకర్షించబడాలి.
మేమంతా కలిసి నీ వైపు ఆకర్షించబడాలి.
హల్లెలూయా. అదే జరుగునుగాక, అదే జరుగునుగాక, అదే జరుగునుగాక.
హల్లెలూయా. అదే జరుగును, అదే జరుగును కాక, అదే జరుగును.
యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి.
యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి.
మన ప్రార్థన విన్నందుకు దేవునికి స్తోత్రాలు చెప్దామా?
మన ప్రార్థన విన్నందుకు దేవునికి స్తోత్రాలు చెప్దామా?
చెప్పు, స్తోత్రాలు చెప్పు, చెప్పు, స్తోత్రాలు చెప్పు,
చెప్పు, స్తోత్రాలు చెప్పు, స్తోత్రాలు చెప్పు,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
చెప్పు, చెప్పు, చెప్పు.
చెప్పు, చెప్పు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
మనకి సమాధానం ఇస్తున్నందుకు,
సమాధానం ఇస్తున్నందుకు,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
మనల్ని స్వస్థపరుస్తున్నందుకు, మనల్ని
స్వస్థపరుస్తున్నందుకు,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
ధైర్యపరుస్తున్నందుకు,
ధైర్యపరుస్తున్నందుకు,
స్తోత్రం,
సంతోషంతో మనల్ని నింపుతున్నందుకు,
సంతోషంతో మనల్ని నింపుతున్నందుకు,
స్తోత్రం, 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 స్తోత్రం,
యుద్ధమందు మనకు జయం ఇస్తున్నందుకు,
యుద్ధమందు మనకు జయమిస్తున్నందుకు,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
పరుగు పందెములో మనల్ని గెలిపిస్తున్నందుకు,
పరుగు పందెములో మనల్ని గెలిపిస్తున్నందుకు,
స్తోత్రం, స్తోత్రం,
కాలమై ఉన్న దేవునికి అదృష్టమై ఉన్న మన యేసయ్యకు
కాలమై ఉన్న దేవునికి అదృష్టమై ఉన్న మన యేసయ్యకు
స్తోత్రం, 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 స్తోత్రం.
మన తలనెత్తుతున్న దేవునికి,
స్తుతి, స్తుతి, స్తోత్రం, స్తోత్రం.
మన కోసం అద్భుతమైన సమయమును, ఆశీర్వాదకర భవిష్యత్తును సిద్ధపరిచిన దేవునికి,
స్తోత్రం, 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 స్తోత్రం.
మన బ్రతుకుని ఆయన చిత్తములో సార్థకం చేపిస్తున్న దేవునికి,
మన బ్రతుకు ఆయన చిత్తములో సార్థకం చేపిస్తున్న
స్తోత్రం, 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 స్తోత్రం.
మన హృదయాలను ఆయన తట్టు ఆకర్షిస్తున్న దేవునికే.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికిని సదా తోడే మనందరూ నిత్యత్వంలో చేరు పర్యంతము మనల్ని నడిపించునుగాక.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటి సదా తోడే మనందరూ నిత్యత్వంలో చేరుపర్యంతం నడిపించును గాక.
ప్రవేశ రక్తమునకు జై, ప్రవేశ రక్తమునకు జై, ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక.
ప్రవేశ రక్తమున ప్రవేశ రక్తము ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం కలుగును.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.